బ్రతుకు తెరువు కోసం హైదరాబాదు ప్రాంతానికి రోజువారీ కూలీలుగా వెళ్లి రోడ్డు ప్రమాదానికి గురైన కైకలూరు మండలం గుమ్మలపాడు గ్రామానికి చెందిన ఇరవై మంది వడ్డీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కొల్లేరు నేత మోరు రామరాజు శుక్రవారం ఉదయం ఆ గ్రామానికి వెళ్లి బాధితులను పరామర్శించారు. వారు త్వరగా కోలుకోవాలని అమరుడైన ఆయన కుమారుడు అజయ్ భగవాన్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా తక్షణ సాయం క్రింద ఇరవై మంది బాధితులకు ఒక్కొక్కరికి స్వీట్ బాక్సు వెయ్యి రూపాయలు నగదు, అలాగే చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులకు మరొక స్వీట్ బాక్స్ రెండు వేల రూపాయల నగదును అందించి ఆదుకున్నారు. ఈ సందర్భంగా రామరాజు మాట్లాడుతూ గత మూడు రోజుల క్రితం గుమ్మలపాడు గ్రామానికి చెందిన ఇరవై మంది వడ్డీ సామాజిక వర్గానికి చెందిన మత్స్యకారులు హైదరాబాద్ ప్రాంతానికి పొట్టకూటి కోసం రోజువారీ కూలీలుగా వెళ్లి రోడ్డు ప్రమాదానికి గురి కావడం, అందులో ఒకరు మరణించి మిగతా వారికి తీవ్ర గాయాలు కావడం తనను కలిచివేసిందని, ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం గుమ్మలపాడు బాధితులను ఆదుకోవాలని, వారికి తక్షణమే మూడు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులను అందజేసి మెరుగైన వైద్య సహాయం అందించాలని, అలాగే చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులను ఆదుకోవాలని కోరారు. కొల్లేరు ప్రాంతంలో అనేక మంది వడ్డీలు వేరే ప్రాంతాలకు పొట్టకూటి కోసం వలసలు వెళుతున్నారని, కూటమి ప్రభుత్వం కొల్లేరు ప్రాంతంలో కొనసాగుతున్న వలసలను అరికట్టి వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. బాధితులను పరామర్శించిన వారిలో వైసీపీ యువనేత మోరు విజయ్ బాబు, చటాకాయలంకకు చెందిన మంగర పురుషోత్తమరావు, శృంగవరప్పాడు వైసీపీ నాయకులు బలే గణేష్లు ఉన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మలపాడు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు, గ్రామ పెద్దలు, బాధితులు పాల్గొన్నారు.
ఆయన్ని నాలుగైదు సార్లు అడిగా, ఎంతమంది కరెక్ట్గా తెలుసుకోండి గణేష్ గారు అని.
మాకు చేసినా సరిపోయేదిరా.
అందులోకి నేనేంటంటే
ఏమంటే ఇప్పుడు వెంకటలక్ష్మి వచ్చింది, సర్పంచ్ గారు ఫాలో అయ్యారు, వాళ్ళకు లిస్ట్ ఉంటుంది కదా, మరి దా దానికంటే ఇవ్వడం
అదే అదే అంతకంటే ఉంటుంది.
రామరాజు గారు
ఏ గంగయ్య చెప్పడం.
హృదయపూర్వక నమస్కారాలు.
ఆ రోడ్డు మీద గెలుపు
వదిలేసేయలే,
ఓకే ఓకే.
అది మీరు నిన్న పుట్టకాయ గారు చూడు, ఆ రోడ్డు మీద
పదిహేడే చెప్పారు, ఇప్పుడు పద్దెనిమిది వెళ్ళి
ఇది కూడా ఇచ్చింది
వెంకటలక్ష్మి గారు వచ్చారు కదా, అయ్యే నా చెప్పింది వాళ్ళు ఏమన్నా వడ్డీ కార్పొరేషన్ తరపు నుంచి ఏమన్నా సాయం చేస్తానన్నారా?
ఆ, చెప్పారండి.
చెప్పారు.
ఆ, చెప్పారు.
ఎలా సాయం చేస్తారు ఈ యాంగిల్లో?
అదే మత్స్యకారులకు సంబంధించిన ఉంటాయి కదండి లైసెన్సులు, తర్వాత ఇలా తీసుకునే మెడికల్ టెస్టులు కానీ అయిన ఖర్చు కానీ సీఎం రిలీఫ్ ఫండ్ తీసి ఆమెగారు అన్నీ అక్కడ చేస్తే అక్కడ మంగళగిరి తీసుకెళ్ళి చేపిస్తాను కదండి.
ఉందా
కనీసం ఆ ఫీజు అన్న వస్తాయి అమౌంట్ అని చెప్తాను చెప్పింది.
అంటే కృషి చెయ్యాలి, కృషి చెయ్యాలి, కృషి చేస్తే ఏదో ఒకటి అంటే రిలీఫ్ వస్తుంది.
ఆ, చేస్తాను కదండి.
రూల్స్ తెలుసు కాబట్టి అవన్నీ.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.